ఎందుకు తిరుమల స్వామివారికి మాత్రం ఇంత ప్రాధాన్యత అనే దానికి సమాధానం చెప్తాను. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించనాత్ వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి అన్నది వరాహ పురాణంలోని ఒక వాక్యం. ఇది వేదవ్యాస మహర్షి వేదరాశిని 4 వేదాలుగా, ఋగ్యజుస్సామ అథర్వణ వేదాలుగా సంక్షిప్తం చేసిన తరువాత రాసిన 18 పురాణాల్లో ఒకటి వరాహ పురాణం. కొన్ని వేల సంవత్సరాల ముందు రాసినవి ఇవి. It is a chronological recording of happenings throughout the universe, not only on our planet. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, వెంకటాచల పర్వతాల వంటి, వెంకటాచల క్షేత్రం వంటి పవిత్రమైన ప్రదేశం ఈ బ్రహ్మాండంలో, మన భూమండలంలో కాకుండా ఈ బ్రహ్మాండంలో కూడా ఎక్కడా లేదనేది. అలాగే వెంకటేశ్వర స్వామి వారి అంత శక్తివంతమైన దైవం భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఎక్కడా లేరనేది, ఆయన ఒక్కడే. కాబట్టి ఆయనకు అంత ప్రాధాన్యత. స్వామివారిని క్షణమాత్రం దర్శించుకుంటేనే వారి యొక్క లౌకికమైన కష్టాలన్నీ తీరి వారికి క్షేమం కలుగుతుందనేది భక్తుల యొక్క నమ్మకం. అదే వాస్తవం కూడా.